అందరికీ నమస్కారం. నేను మీ doctor Rajendra Karnati, interventional cardiologist, EVR super speciality hospital, Gudivada. నేను ఈరోజు ముఖ్యంగా మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, మన EVR super speciality hospital నందు కార్డియాలజీకి సంబంధించినటువంటి అన్ని రకాల వైద్య సేవలు స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా 24/7 cath lab facilities and Holter and IABP, Holter monitoring, echo, TMT, అన్ని రకాల గుండెకు సంబంధించినటువంటి అన్ని రకాల వైద్య పరికరాలతో కార్డియాలజీ డిపార్ట్మెంట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని నగరాలకు ధీటుగా స్టార్ట్ చేయడం జరుగుతుంది. అన్ని రకాల వైద్య సేవలు కూడా 24 గంటలు అందుబాటులో సుశిక్షులైన టెక్నీషియన్స్ అండ్ కార్డియాలజిస్టులతో డిపార్ట్మెంట్ రన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ జరిగే సేవలు ఏమేంటి అంటే, అక్యూట్గా హార్ట్ అటాక్తో వచ్చిన పేషెంట్స్కి ఇమీడియట్గా డయాగ్నోసిస్ చేయడము, ఈసీజీ, ఎకో లాంటివి చేసి దాంతోపాటుగా అవసరమైతే యాంజియోగ్రామ్, స్టంట్ చేయడం వంటివి కూడా ఇక్కడ జరుగుతుంది. అండ్ గుండె రిధమ్ డిస్టర్బెన్సెస్ ఉన్న వాళ్ళకి ఆ రిధమ్ డిస్టర్బెన్సెస్లో హోల్టర్ మానిటరింగ్ ద్వారా అవసరమైతే ఈపీ స్టడీకి సంబంధించి కానీ, లేదా పుట్టుకతో ఏదన్నా గుండె సమస్యలు ఉన్న వాళ్ళకి డివైజుల ద్వారా చిన్న బటన్తో హోల్స్ని ఇటువంటి క్లోజ్ చేయడం ప్రొసీజర్స్ కానీ, ఇవన్నీ ఇక్కడ నుంచి గుడివాడలోనే మనకు అందుబాటులో ఉంటాయి. దానితో పాటుగా గుండెకు సంబంధించినటువంటి రకరకాల సేవలైనటువంటి ఛాతి నొప్పి, ఆయాసము, గుండె దడగా ఉండడము, కళ్ళు తిరుగుతూ పడిపోవడము, ఇలాంటి సిమ్టమ్స్కి సంబంధించి ఎందువలన ఇలా జరుగుతుందనే కంప్లీట్ అనాలసిస్ని చేసి దానికి సంబంధించినటువంటి వైద్యాన్ని కూడా ఇక్కడ అందించడం జరుగుతుంది.